ఈ అభిషేకం దేవుడు ఏం చేయగలుగుతాడో అది మనిషి చేయగలుగుతాడు. దేవుడు చనిపోయిన వాళ్ళని లేపాడు. ఎలీషా, ఏలియా, పేతురు, పౌలు, పాస్టర్ క్రిస్, అలా చాలా మంది సేవకులు ఉన్నారు. చనిపోయిన వాళ్ళు లేపిన సేవకులు. ఇప్పుడు దేవుడు ఏం చేయగలడో అది వాళ్ళు చేయగలుగుతారు. సో అనాయింటింగ్ అది చేస్తుంది. ఎందుకు మనం అట్లా ఉంటారంటే అటువంటి స్పృహ మనకి లేదు. జోసెఫ్ ఓయే బబులాలా అని ఆయన అనాయింటెడ్. ఆయన ఏం చేస్తాడంటే ఒక భయంకరమైన ప్రాంతం అది. అక్కడ అందరూ కూడా చేతబడి చేస్తూ ఉంటారు. ఆ ప్రాంతానికి ఏ సేవకుడు వెళ్ళినా సరే చచ్చిపోతారు. అదే జోసెఫ్ బబ్లాలకు తెలిసేది విషయం. జోసెఫ్ బబ్లాలో ఏం చేస్తారంటే ఓన్లీ వన్ పర్సన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఇదేంటారు ఇంత ధైర్యంగా వచ్చాడు, మీకు ఒక గంట టైం ఇస్తాను, మీరు ఎంత చేస్తారో చేయండి, ఈ గంట తర్వాత మాత్రం దేవుని యొక్క ఉగ్రత మీ మీదకి వస్తుందని చెప్పాడు. మీరు నన్ను చంపాలనుకుంటే చంపండి అన్నాడు. కరెక్ట్ ఓపెన్ ఛాలెంజ్. అక్కడ కుర్చీ వేసి కూర్చోవడం, ఇవన్నీ కూడా ఏలే టైంలో చూసాం. The same Joseph బబ్లాలో కూడా లైఫ్ లో జరిగింది. దాదాపు వంద మంది చేతబడి చేసే వాళ్ళందరూ మంత్రాలు చదువుతా ఉన్నారు. అని అలాగే కూర్చున్నాడు. వన్ అవర్ అయిపోయింది, వాళ్ళు ఏం కాలేదు. తర్వాత ఆయన ప్రార్థన చేశాడు. లిటరల్ గా అగ్ని వచ్చింది. నిజంగానే దేవుని అగ్ని వచ్చి ఒక్కొక్కరిని తరుముకుంటూ తరుముకుంటూ చంపింది. సో మనం భయపడిపోతాం. మనం నీలో అభిషేకం ఉంది. ఈ అభిషేకం దేవుడు ఏం చేయగలుగుతాడో అది మనిషి చేయగలుగుతాడు.